యొక్క అవసరం ఏమీ లేదు. హాయిగా కూర్చోండి. ఇలా కూర్చున్నాం, ఇప్పుడు ఇలా కూర్చున్నాం మనం అనుకోండి. హాయిగా కూర్చున్నాం, కళ్ళు రెండు మూసుకున్నాం. ఇంకా ఈ యొక్క శ్వాస మీద ధ్యాస ఉంచాలి. Observe the breathing. ధ్యాన ముద్ర తీసుకున్న తర్వాత ధ్యాన నిష్టలో పోవడానికి ఆ శ్వాసధారను గమనించాలి. అది పద్ధతి, సరి అయిన ధ్యాన పద్ధతి. సరి కాని పద్ధతులు ఎలా ఉంటాయంటే, ఓం హ్మ్, హం, సో, ఇవన్నీ రాంగ్. ఈ మంత్రం చెప్పడము, సో హం అండం ఓం అండం తీసుకోవడం కానీ ఇవన్నీ కూడాను తప్పు, తప్పు, తప్పు. శబ్దం రాకూడదు నోట్లోంచి, ఏ మంత్రము రాకూడదు. నిశ్శబ్దం. The mouth should be closed. ఏ శబ్దము చేయకూడదు. తర్వాత ఊపిరిని బిగపట్ట.